అందరికీ నమస్తే, ఉదయ కిరణాలు వ్లాగ్స్కి స్వాగతం. వీడియో అయితే చాలా రోజులైంది పెట్టి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ముందుకి ఇలా ఉగాది రోజు వ్లాగ్తో. అప్పుడైతే పిల్లలు వెళ్ళేసి ఉగాది రోజు ముందు రోజు అనమాట సాయంత్రం ఇంకా మామిడాకులు, వేపపూత, కొబ్బరికాయ, మామిడికాయ కొనుక్కొచ్చారనమాట. పిల్లలు వెళ్ళి తీసుకొచ్చేసారు. నిరుడు ఉగాది పచ్చడి చేయలేదని ఈరో ఈసారి వాళ్ళే ఇవన్నీ తెచ్చిచ్చారనమాట. ఉగాది పచ్చడి చేయాల్సిందే, తినాల్సిందే అని. పిల్లలే తినాలి అన్నప్పుడు మనం చేసి పెడతాకేమి, చేసి పెట్టాలి కదా. ఇంకా నేనైతే ఇంకా సరే పంపించి సరే తీసుకురండి అని పంపించాను. అయితే అన్నీ తెచ్చారు. ఇంకా వేపపూత అది అందిందంట, దాని వరకు తెంపుకొచ్చారు. మామిడాకులేమో రెండు కొమ్మలే తెచ్చారు. ఇంకా ఆకులు కడిగేసి ఇంకా ఆకులు ఆకులు గుచ్చాను అనమాట తోరణాలకి. ఇంకా అయితే దగ్గరే ఉన్నాయన్నమాట, దొరుకుతాయి అంటే మామిడి కొమ్మలు అందం అనమాట, అందుకే రెండు కొమ్మలే తెచ్చారు. ఇంకా అయితే ముందు రోజు అవన్నీ తెప్పించుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే పిల్లలకి స్కూల్ ఉంది ఆ రోజు, ఉగాది రోజు సెలవు లేదు. అందుకని ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక శుభ్రంగా ఉండిద్దిలే, ఇంకా ఆగం చేస్తూ ఉంటారని పిల్లల్ని పంపించేసి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా బాల్కనీలో అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ఇలా ముగ్గేసుకుని రంగులు వేసేసుకున్నాను అనమాట. రంగులు ఉన్నాయి ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి. కొంచెం గడప ముందే కాకుండా కొంచెం అటు వేసుకున్నాను, తొక్కకుండా ఉంటారులే అని చెప్పి. ఇలా మామిడికాయలాగా వేసాను అనమాట ముగ్గు, ఏడు చుక్కల ముగ్గుని మామిడికాయలాగేసి రంగులు వేసేసాను. అటు పక్కేమో వేద్దాం అనుకుంటే పక్కన డిజైను ప్లేస్ సరిపోలా, ఇంకా అందుకని వదిలేసేసాను. ఇంకొంచెం గడప ముందు కాకుండా ఇటుకేసేసా. ప్రసాదం అయితే పూజకి ఇంకా బెల్లం అన్నం వండుదామని చెప్పి వండుతున్నాను. బెల్లం అన్నం చే బెల్లం ఉంది ఇంట్లోనే. ఇక్కడైతే ఊరు నుంచి బెల్లం తా తెచ్చుకొని అవసరం లేదు, ఇక్కడ చిక్కిద్ది. ఇంకా ఇదైతే ముద్దపప్పుకి నానబెట్టాను పప్పు అయితే. ఇంకా పొంగలన్నం చేద్దాంలే అని చెప్పి ఇంక ఇలా సిమ్లో పెట్టేసి పాలు పొంగి బియ్యం దాకున్నాను నుంచుని చేశాను అనమాట. తర్వాత ఇంకా పూజకి పూజ చేసుకోను లేట్ అయిపోతుందని సిమ్లో పెట్టేసి పూజ అంతా పూజ మందిరం అంతా తుడుచుకుని బొట్లు పెట్టుకుని అంతా చేసేసుకుని వస్తున్నాను అనమాట సిమ్లో పెట్టేసి. ఇంకా అయితే ఉడికిపోయింది, బెల్లం అయితే వేసేసాను సరిపోను.
బెల్లం వేసి ఇంకా తిప్పుతూ ఉంటే కరిగిపోయిన దాకా ఉంటే చాలు కదా. ఇంకా ఆడే నుంచుని ఇంకా తిప్పుతూ ఉన్నాను పొంగలన్నాన్ని. తర్వాత ఇక్కడే నుంచుంటే పని లేట్ అయిపోద్ది అని సిమ్లో పెడతా ఉంటే చక్కగా ఉడిపోయిద్ది. అయితే అడుగు అయితే అంటలేదు. ఇంకా చక్కగా అయితే పని చేసుకుంటా పొంగల్ చేసేసాను అనమాట. ఇంకా స్టవ్ను కూడా క్లీన్ చేసుకుని పసుపు బొట్లు ఇంకా పొంగల్ తపాలకి పసుపు బొట్లు అలా పెట్టేసుకున్నాను. ఇంకా పొంగల్ పెట్టకముందు అలా పెట్టి పొంగలి గిన్నె పెట్టాను అనమాట. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది. ఇలా అయితే వేస్తూ ఉంటాను లాస్ట్లో. ఇది నెయ్యి ఇంట్లో తయారు చేసింది. ఇంకా అయితే గేదె నెయ్యి అనమాట. ఇంట్లో తయారు వచ్చిన పాలతో ఇంకా నెయ్యి చేసుకుంటూ ఉంటాను. ఇంకా పొంగల్ అయితే అయిపోయింది, బెల్లం అన్నం ఉడికిపోయింది. ఇంకా మూత పెట్టి దేవుడి కాడ తీసుకెళ్తామే. కింద బెల్లం గడ్డలు అన్నీ కరిగిపోయినాయి చక్కగా. ఇంకా అయితే మూత పెట్టేసి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టుకుని అన్నీ శుభ్రం చేసేసాను కదా. పటాలు తుడిచాను, బొట్లు పెట్టాను, పువ్వులు వేసేసాను, అన్నీ చేశాను. ఇంకా అయితే పూజ చేసుకుంటామే. ఇంకా పొంగల్ వడ్డీచేసుకుని పూజ చేసుకుంటామే. ఇంకా పిల్లలు వెళ్ళాక ఇదంతా చేసుకున్నాను అనమాట. పిల్లలు ఉన్నప్పుడు చేసినా కానీ పొద్దున్నే లేచి చేసేయగలను, కానీ వాళ్ళంతా పొద్దున్నే పొంగలి తినరు. ఇంకా సరే వాళ్ళు వచ్చాకే చేద్దాంలే అని చెప్పి పెడదాంలే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇంక పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ధూపం వేసాను. ధూపం కప్స్ ఉన్నప్పుడేమో కప్స్లో అవి ఒక కర్పూరం వెలిగితే వెలిగిద్ది అనమాట చక్కగా. ఇప్పుడు ఏం చేశానంటే సాంబ్రాణి ప్యాకెట్లో ఉంది డబ్బాలో, ఇంకా అందుకని చెప్పి కొబ్బరి పీచు ఉండిద్ది కదా, కొబ్బరికాయ తెచ్చుకున్నది, దాన్ని కట్ చేసేసి ముక్కలుగా ఇంకా దాన్ని కొడవలు పెట్టి కోస్తాను అనమాట, మూడు నాలుగు ముక్కలు. ఇంకా ఆ ముక్కలు ధూపం దాంట్లో వేసి వెలిగిస్తే చక్కగా వెలిగిద్ది. ఇంకా విడి దాన్ని అలా వాడుకోవచ్చు అన్నమాట. వాడుకుని చక్క సాంబ్రాణి వేసుకోవచ్చు. ఇంకా అయితే పూజ అయిపోయాక ఇలా ఉగాది పచ్చడి చేద్దామని కూర్చున్నాను. పిల్లలైతే నిరుడు వేపపూత చెక్కలేదు, వీడియోస్లో చూసి వేప ఎగురేశారు. వేపది వేప పూత లేకుండానే పచ్చళ్ళు చేశారు. మెంతులు నానబెట్టి ఆ నీళ్ళు పోయటం, చేదే కదా కావాల్సిందని. అయితే నేను దొరకలేదు కదా ఎందుకు చేయటం అని చేయలా. పిల్లలైతే చాలా గోల చేశారు మాకు కావాలి కావాలని. నిరుడైతే మార్చిలో రావటం వల్ల చేయలేకపోయాము. ఈసారి అయితే ఏప్రిల్లో వచ్చింది, పూత వచ్చింది, చక్కగా ఉగాదికి పచ్చడి చేసుకుంటున్నాము. మాకు పల్లెటూరులో అయితే చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. ఇక్కడే మేము ముగ్గురం చేసుకుంటున్నాం. మా వారి పోస్టింగ్ వచ్చి వేరే ఊరు వెళ్ళారు. పల్లెటూరులో అయితే సంక్రాంతికి కొత్త వడ్లు వచ్చినట్టు ఉగాదికి మినువులు పెసలు వస్తాయి అన్నమాట. అప్పుడు పూర్ణాలు గారెలు కొత్త వాటితో వండుతారు. భలేగా ఉండిద్ది పండగ అయితే పల్లెటూరులో, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంకా మేము ముగ్గురమే కదా ఇలాగే సింపుల్గా చేసుకున్నాం. ఉగాది పచ్చడి తర్వాత నేను పులిహోర చేశాను. ముద్దపప్పు, పులిహోర, పొంగలన్నం, ఇంకా బెల్లం చారు అనమాట. ఇంకా చింతపండు చారుతో బెల్లం చారు పెడతారు మా ఊరికి వెళ్ళి అయితే. ఇంకా అలాగా పండగ అయిపోయింది. వంటలు అయితే పులిహోర పొంగలన్నం చేసుకున్నాం అనమాట ఉగాది స్పెషల్కి. ఇంకా ఉగాది పచ్చడి చేసేసాను అనమాట. ఇంకా ఫోన్ పట్టుకుంటా నేనే ఒక పక్క, ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో ఉగాది పచ్చడి చేసేసాను. ఇంకా పిల్లలైతే తెచ్చి చేయమన్నారు. నేనైతే చిన్నప్పుడు తప్పించుకునేదాన్ని ఉగాది పచ్చడి తింటాకి, నాకు వద్దు నాకు వద్దు అని. నా పిల్లలైతే తెచ్చుకుని చెయ్యి చెయ్యి అంటే చేయడానికి ఏమి చేసి పెట్టాలి అలా పిల్లలు అంతగా అడిగినప్పుడు ఇంకైతే ఉగాది పచ్చడి చేసాము. ఇంకైతే ఇలా అంతా అయిపోయాక నేను ఇంకా తిందామని చెప్పి బెల్లం అన్నం తెచ్చుకుని కూర్చున్నాను. ఇంకా అలా బెల్లం అన్నం వేసుకుని దాని మీద ముద్దపప్పు ఇంకా నెయ్యి వేసుకుని తింటే బాగుండిద్ది, చాలా అంటే చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది అనమాట ముద్దపప్పుతో తింటంటే. ముద్దపప్పులో ఉప్పు ఒక్కటే వేసి ఆ బెల్లం అన్నం నంచుకుంటే బాగుండిద్ది. ఇంకా అయితే పూజ అయిపోయాక ఇలా అయితే కూర్చొని తింటున్నాను అనమాట. అయితే సూపర్గా ఉంది. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.